Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి, కుక్కర్ వేడైన తర్వాత ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. సాజీర కూడా ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ ఆయిల్లో వేగాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇవి వేగాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చిని కూడా వేయాలి. వీటన్నింటిని కలిపేసి ఇలాగా బాగా ఆయిల్లో వేయించాలి. రెండు టమాటాలని మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఇలాగా టమాటా ప్యూర్ని వేసుకోవాలి. ఇలా టమాటాలని మిక్సీలో గ్రైండ్ చేయడం వల్ల రైస్కి బాగా పడుతుంది. నెక్స్ట్ మనము శుభ్రంగా కడిగేసిన మష్రూమ్స్ని కట్ చేసి ఇందులో వేసుకోవాలి.
నెక్స్ట్ మనము ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా ఈ మష్రూమ్స్కి పట్టేటట్టు కలపాలి. నెక్స్ట్ మనము ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను బిర్యానీ మసాలా, ధనియాల పొడి కూడా వేసి బాగా కలిపి ఈ మష్రూమ్స్కు పట్టేటట్టు బాగా కలిపేసి నెక్స్ట్ మనము ఇందులో కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మామూలు రైసే వాడుతున్నాను, మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్ వేసాను నేను ఇక్కడ కడిగేసి. రెండు గ్లాసుల వాటర్ కూడా వేయాలి. ఈ రైస్ వేసిన తర్వాత బాగా కలిపేసి, ఎక్కువ కలపకుండా లైట్గా ఇలాగ కలిపేసి వాటర్ వేయాలి. వాటర్ వేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. అంతే ఫ్రెండ్స్, విజిల్స్ వచ్చిన తర్వాత మనము కుక్కర్ మూత తీసేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా పొడి పొడిగా బిర్యానీ వచ్చిందో చూడండి. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.